హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు ఇంకొక కొత్త లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు మనం దొండకాయ ఉల్లికారంతో ఒక డిఫరెంట్గా లంచ్ బాక్స్ని చేసుకుందాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని సన్న ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఐదు వెల్లుల్లి రెప్పలు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని తీసుకోండి. వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఒక పావు కిలో వరకు దొండకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ని వేసుకొని దొండకాయలు అనేవి మెత్తగా అయిపోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా అవ్వటానికి ఒక పది నిమిషాలు పడుతుంది. మూత పెట్టుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ దొండకాయలన్నీ ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా దొండకాయలన్నీ వేగిపోయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి పక్కన పెట్టేసుకోండి. అదే కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పచ్చిపప్పు, మినప్పప్పు, ఒక ఎండుమిర్చిని వీటన్నిటిని తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసి తీసుకోండి. రెండు రెబ్బల కరివేపాకు, వీటన్నిటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాకలా మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ కారాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా బాగా ఒకసారి కలిపుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇదంతా బాగా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి తేలాలి. అలా ఉడికినప్పుడు ఇందాకలా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి దొండకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి అంతటిని బాగా కలిపుకోండి. అలా బాగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా వండుకున్నటువంటి అన్నాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలిసే విధంగా కలబెట్టుకోండి. ఇలా కలిసిపోయిన తర్వాత మీరు సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకొని ఒకసారి అంతా కలిసే విధంగా బాగా కలపెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయటం మర్చిపోద్దు. అలాగే మరిన్ని lunch box recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.